వాడు ఛానల్ క్రియేట్ చేసుకున్నాక వాడి డీపీనే పెట్టించుకుండు, వాడినేమో పెట్టించుకుండు.
ఎలాగైనా మీ ఇద్దరిదే కదనే.
మా ఇద్దరు నేను అనుకోను, అది నాది, నా ఫోటో నా పేరు ఉన్నప్పుడే నాది అని అంటా.
మీ పెళ్ళాం పెట్టింది, నేను కాదు.
కంగ్రాచులేషన్స్ Ravan once అగైన్. మంచిగా చేసుకో, మంచిగా వీడియోస్ చేసుకో, మంచిగా ఫేమ్ అవ్వు. అరే ఒక ఛానల్ పెడుతున్నామని నాకు అన్న నీకు చెప్పిండు, పిలిచి ఓని మన ఇద్దరికి ఛానల్ పెడుతున్నా అని చెప్పొచ్చుగా, అట్లా చెప్పలేడు. నాకు ఛానల్ పెడుతున్నాడు అంట అన్న అని చెప్తుండు. నాకు రావన్ అవ్వదు ఛానల్
పేరంట పెట్టు ఛానల్ కి, ఆమె పేరంట.
పేరెందుకు పేరెందుకు పెడతా అక్క నేను? మళ్ళీ నువ్వు అన్నతో మాట్లాడి పెట్టించుకో.
నేను పెట్టి నేను సింగిల్ ఛానల్ కూడా పెట్టించుకుంటా, అంత ధైర్యం నాకుంది, నేను చేసుకుంటా.
పెట్టిపించుకోవడం ఎందుకే?
అర్థమవుతుందా? మా ఇద్దరిది ఛానల్ అని చెప్పుకున్నట్టు ఉండాలి. అది రావణ్ ఛానల్ నాది కాదన్నట్టు ఉండొద్దు అది. మరి నేను రాను వీడియోలకి, నేను రాను.
ఎందుకు రావు?
నువ్వు నా పేరు పెట్టి నేను వస్తా.
ఎందుకు రావు మోని నువ్వు? నీకేం కావాలి?
ఛానల్ పేరులో నా నా పేరు కూడా రావాలి, నా డీపీ కూడా రావాలి.
పెట్టా పెట్టా.
పెట్టకు నేను రాను.
ఎన్ని రోజులు ఏమన్నావు?
చెప్పలేవు, విను.
నేను కావాలన్నావు. ఈరోజు నా స్థానం కావాలనుకో.
చెప్పాక పెట్టిస్తేనే నేను ఉంటా, లేకపోతే ఉండా. ఏదో ఒకటి క్లారిటీ ఇమ్మను నాకు.
ఏముండా ఏముండా ఎవరు బెదిరిస్తున్నావు నువ్వు?
మెల్లగా అడుగు మోని, నువ్వు ఇలా రుబాబ్ చేస్తే
ఎవరు
ఎవరు
వాడు అలా ఉంది మాట్లాడు.
బెదిరిస్తున్నావు?
బెదిరిస్తలేరు.
నువ్వు ఉంటేనే ఛానల్ నడుస్తుంది నువ్వు అనుకుంటున్నావు.
నన్ను
నువ్వు లేకపోయినా ఎట్లా నడిపేవాళ్ళు నాకు తెలుసు.
నేను చెప్పిన ఆయనే నా నేను చెప్పినట్టు వింటున్నా, నేను చెప్పినట్టు వాడు వినాలా? వినకపోయినప్పుడు నాకు అసలు లవర్ అన్నట్టు ఏం చేయాలి?
అది.
నాకు ఏ ఛానల్ వద్దు, నేను నీకు దండం అమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను, నాకేమొద్దు.
ఓన్గా ఛానల్ పెట్టుకుంటా.
నన్ను చూసి రెస్పెక్ట్ ఇస్తారు, నన్ను అది చేస్తారు.
అవును,
నేను ఈ రోజు రోజు నువ్వే నాకు రెస్పెక్ట్ ఇస్తలేవు.
ఇయ్యా రెస్పెక్ట్ ఏంది ఏమి ఇయ్యా. Hey guys,
Hey guys, welcome back to our channel.
నా ఛానల్ కాదు, welcome back to our channel చెప్పడం ఇంట్రెస్ట్ లేదు నాకు.
చెప్పు, ఏంటి ఈ టైంలో ఇక్కడ తీసుకొచ్చినావు?
ఈ టైంలో ఇక్కడ తీసుకొని వచ్చినావంటే రావణ్కి ఫస్ట్ పిలిచి మాట్లాడాలి. నాకు అనేది ఉంటుంది కదా అక్క, నేను వచ్చినాకనే వాడు వచ్చిండు యూట్యూబ్లోకి, వాడు ఫ్రేమ్లో కనిపిస్తుండు. వాడు ఛానల్ క్రియేట్ చేసుకున్నాక వాడి డీపీనే పెట్టించుకుండు, వాడినేమో పెట్టించుకుండు.
ఇక్కడ వీడొకడే కాదక్క, ఎంతమంది లవర్స్. సాయి సన్న, ఇప్పుడు సాయి సన్న యూట్యూబ్ ఛానల్ లేదా చెప్పు, ajju pandu YouTube channel లేదా? అట్లా పెట్టొచ్చు కదా ఇద్దరు పేరు. వాడు సింగిల్ పేరు ఎందుకు పెట్టుకున్నాడు, సింగిల్ డీపీని ఎందుకు పెట్టుకున్నాడు?
అది ఎలాగైనా మీ ఇద్దరిదే కదనే.
మా ఇద్దరు నేను అనుకోను, అది నాది, నా ఫోటో నా పేరు ఉన్నప్పుడే నాది అని అంట, మనది అంట. నాది కానప్పుడు నేను చెప్పా, నేను ఏం మాట్లాడ, రావణ్కి వచ్చినాక నేను మాట్లాడతా, ఏదో ఒకటి నేను డిసైడ్ చేసుకుంటా, నాకు అనేది మనసు ఉంటుంది. సపోజ్గా నీకు లవర్ ఉంటాడు అక్క, ఆమె ఆయన ఛానల్ పెట్టుకున్నాక నీకు పెట్టకపోతే నీకు ఎట్లా అనిపిస్తుంది?
బాధ నా పేరు ఎందుకు పెట్టలేదు?
పెడితేనే నేను వీడియోలోకి వస్తా అక్క, బరాబర్. రాకపోతే నేను సో ఓన్గా పెట్టుకుంటా నేను.
సో గైస్ విన్నారుగా, ఇదే మ్యాటర్. పొద్దు నుంచి ఈమె ఇదే పంచాయతీ పెట్టుకుంటుంది, పెంట పెంట చేస్తుంది. ఏంటి అంటే అసలు వాడు ఎందుకు నా ఛానల్ పెట్టలేదు, నా పేరు ఎందుకు పెట్టలేదు, నా పిక్ నా పిక్ ఎందుకు పెట్టలేదు అని.
అవును పిలువు పో మీ తమ్మునికి పిలువు, కిందనే ఉంటాడు ఆడుకుంటా గీడుకుంటా.
మీ వాడేగా పిలువు.
నేను మావాడు ఎందుకు అవుతాడు, పిలువు పో.
సరే ఆగు, తీసుకొని వస్తా. తమ్ముడు
ఎట్లా కనిపిస్తున్నానేమమ్మ వీళ్ళకి అర్థం కాదు. అవసరం ఉన్నప్పుడు వీడియోస్లకు తెప్పించుకోవడం, అవసరం అయిపోయినాక వీడియోస్లకు పంపించుకోవడం ఏంది అసలు?
తమ్ముడు
అయినా ఎవరికైనా ఉంటుంది కదా, నాకు ఒక ఛానల్ ఉంది నాకు అనేది అనిపిస్తుంది కదా.
ఎందుకే రా, నీతో ఒక పంచాయతీ ఉంది రా.
వాడు సొంతంగా నేమ్ పెట్టుకొని వాడు సొంతంగా కెమెరా పెట్టుకొని డీపీ పెట్టుకుంటే నాకు ఎట్లా అనిపిస్తుంది?
నువ్వేంటి నువ్వు రోజు రోజుకి ఛానల్ పెట్టినప్పటి నుంచి బిజీ అయిపోయావు. మీ పెళ్ళాం పెట్టింది, నేను కాదు.
కంగ్రాచులేషన్స్ Ravan once అగైన్. మంచిగా చేసుకో, మంచిగా వీడియోస్ చేసుకో, మంచిగా ఫేమ్ అవ్వు. అంటే నువ్వు మంచిగా చేసుకో, అమ్మాయిని తెచ్చుకొని వీడియోస్ తెచ్చుకో. నేను ఉండట్లేను కదా, నేను రాను నీ ఫ్రేమ్లోకి,
ఎందుకురా
నువ్వు ఆమె పేరు పెట్టలేదంట, డీపీ కూడా నువ్వు ఒక సింగిల్ పిక్కే పెట్టున్నావంట, ఛానల్కి ఆమె పేరు ఎందుకు పెట్టలేదని అడుగుతుంది.
నేనేం రాను.
అది
పెట్టకుంటే ఏమైంది ఇప్పుడు?
పెట్టకుంటే ఏమైందంటే నేను పెట్ ఇగో నీకు ఒకటి చెప్పను రావణ్, నేను
అచ్చా
లవర్స్ అన్నప్పుడు ఇద్దరే అది.
క్లారిటీగా ఇస్తున్నా. ఇన్ని రోజులు నేను రా, అసలు నేను ఈ టీంలోకి రానప్పుడు నువ్వు కెమెరా పెట్టుకొని వీడియోస్ తీసేటోడివి, అర్థమవుతుందా? అట్లా అంటోడివి నేను వచ్చినాకనే నువ్వు ఫ్రేమ్లోకి వచ్చినావు, అర్థమవుతుందా?
మళ్ళా
సరే, నీ వల్ల నేను నాకు ఫేమ్ వచ్చింది అది నా
ఫ్రేమ్ రాలేదని చెప్తలేను, నా ఫ్రేమ్లోకి వచ్చినావు అన్న. ఫ్రేమ్ నా కోసం, నా వల్లనే నీకు వచ్చిందని అయితే నేను గ్యారంటీ ఇవ్వను. నువ్వు నా వల్ల నువ్వు ఫ్రేమ్లో వచ్చినటోడివి. నువ్వు సరే ఒక ఛానల్ పెడుతున్నావని నాకు అన్న నీకు చెప్పిండు, పిలిచి పోనీ మన ఇద్దరికి ఛానల్ పెడుతున్నా అని చెప్పొచ్చు, అట్లా చెప్పలేడు. నాకు ఛానల్ పెడుతున్నాడు అంట అన్న అని చెప్తుండు. నాకు ఎట్లా అనిపిస్తుంది?
ఛానల్ పెడితే నేను నువ్వు నా పిల్ల కాదా?
పిల్ల అయితే నా నా పేరు ఉండాలి, నా డీపీ ఉండాలా?
పిల్ల అయినప్పుడు నాదైనప్పుడు నీది కూడా అవుతుంది కదా. నీ పేరే పెట్టాలి, నీదే ఉండాలి.
నాది అవ్వదు, నాది అవ్వదు రావణ్, నాది రావణ్ అవ్వదు.
పేరంట పెట్టు ఛానల్ కి, ఆమె పేరంట.
ఛానల్
పేరెందుకు పేరెందుకు పెడతా అక్క నేను?
ఆమె అదే చెప్తుందిరా, ఇద్దరిది అన్నప్పుడు ఇద్దరు పేరు పెట్టాలి, ఇద్దరు ఫోటో ఉండాలి.
అంటే నేను వీడియోస్లకే అవసరం అవసరమా? ఆ వీడియోస్ తీపించుకున్నాక ఇంకా
వీడియోస్ వస్తే ఎవరికి వస్తుంది? వీడియోస్లోకి వస్తే ఎవరికి ఏమొస్తుంది? ఎవరికి ఏమొస్తుంది?
నేను ఫేమ్ కోసం రాలేను కదా,
మరి ఎవరి కోసం?
ఆ, ఎవరు దేనికి వచ్చినావు?
నేను ఫేమ్ కోసం రాలేను, ఉండనీకి వచ్చాను నేను.
దేనికోసం వచ్చినావు? ఉండనీకి వచ్చినప్పుడు మన నా ఛానల్ నీ పేరు ఎందుకు కావాలి మళ్ళీ?
సరే చేసుకో నువ్వు ఒక్కడివి, నీకు సరే నేను రాను ఫ్రేమ్లకి, నేను నీ ఛానళ్ళకే రాను, వేరే అమ్మాయిని తెచ్చుకుంటావా తెచ్చుకో, ఎవరిని తెచ్చుకుంటా నేను నువ్వు
ఏ పిచ్చిదానా, మన ఛానల్ అది, నీ ఛానల్ నీ ఛానల్
నేను ఏ పిల్లని తెచ్చుకోవాలి?
అనుకుంటావు నేను అనుకోను.
అంటున్నావు.
నేను చెయ్యా నేను చెయ్యా నేను ఎందుకు చేస్తా?
నువ్వే చేయాలి నా ఛానల్. ఎందుకు చేయవు? ఎందుకు చేయ ఎందుకు చేయవు నువ్వు?
చెయ్య నేను.
అదే ఎందుకు చేయు?
నాకనేది ఉంటుంది రావణ్ మనసు, నాకు అరే అరే నా ఛానల్ ఉంది, ఎంతమంది Hey Ravan Hey Ravan ఎంత ఎంతమంది చెప్పుకో, నాకు కూడా ఉంది.
ఆ, నేను వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది అన్న?
ఎన్ని సంవత్సరాలు అయితే ఏంది, ఎన్ని రోజులు అయితే ఏంది, నేను కూడా వచ్చిన, నేను కూడా వన్ ఇయర్ అవుతుంది వచ్చి, అర్థమవుతుందా?
వస్తే మళ్ళీ నువ్వు అన్నతో మాట్లాడి పెట్టించుకో.
నేను పెట్టి నేను సింగిల్ ఛానల్ కూడా పెట్టించుకుంటా, అంత ధైర్యం నాకుంది, నేను చేసుకుంటా, అర్థమవుతుందా?
పెట్టించుకోవడం ఎందుకే?
ఏ ఎర్రిపుక్లగా ఎందుకు
పెట్టుకుంటా.
ఇప్పుడు దీనికి ఏమవుతుంది?
మాట్లాడతావు?
నా ఛానల్లోకి ఎందుకు రావు మళ్ళీ నువ్వు?
నేను నేను రాను, నేను ఎందుకు వస్తాను, నేను రాను, నేను రాను.
ఎందుకు రావు? ఎందుకు రావు? మళ్ళీ ఎందుకు లవ్ చేసినావు? ఎందుకు
ఏ
లవ్
లవ్ చేసినావు?
ఛానల్కి లవ్కి ఏంట్రా
చేస్తే మరి ఎందుకు ఛానల్ పేరు పెట్టలేదు?
ఏం ఛానల్?
సంబంధం?
ఛానల్ పేరు పెడితేనే నీది కాదు, నాదన్నప్పుడు నీది కూడా అవుతుంది కదా, నా పిల్ల కదా నువ్వు.
నేను అట్లా అట్లా నేను అట్లా అనుకోను.
అట్లా అనుకున్నప్పుడు ఏంది మళ్ళా?
ఏదో మొన్న నువ్వు హ్యాపీగా ఉంటావనే చెప్పినాను తప్ప నా మనస్ఫూర్తిగా అయితే నేను హ్యాపీగా లేను ఆ రోజు.
నాకు తెలుసు, నేను చెప్పినా కదా, నేను వీడియోలో చెప్తున్నా, నేను ఇక్కడ పెంటలు అవుతాయి అని చెప్పినా, నాకు తెలుసు. నాకు నీ మనసులో ఏముంటుంది?
అలా తెలిసినప్పుడు ఫస్ట్ పెట్టచ్చుగా పేరుని.
వీళ్ళకి
ఎందుకు పెడతా అక్క నేను? ఎందుకు పెడతా? అంతగా నీకు నీకు ఈగో ఉన్నప్పుడు నా పేరు కావాలి, నా ఫోటో కావాలి, అప్పుడే నాది అవుతుంది అన్నప్పుడు నాకు ఉండదా?
సరే నువ్వు పెట్టించుకో, ఫోన్ తీసుకో, చేసుకో, గుడ్ బాయ్, ఏమన్నా
అది ఈగో కాదురా.
ఇటు రామోని,
చేసుకో.
ఏ
నేనే ఇట్లా అంటే ఇలా నువ్వు
ఇటు రాయే. ఎవరిని చూపిస్తున్నావు?
మాట్లాడుతున్నాంగా.
ఎవరిని బెదిరిస్తున్నావు నువ్వు?
క్లారిటీ ఇవ్వు. ఎవరు బెదిరిస్తలే, ఎవరికి బెదిరిస్తలే.
మళ్ళా వెళ్ళిపోతాను, ఎవరిని బెదిరిస్తున్నావు నువ్వు?
వెళ్ళిపోతా, నా ఇష్టం, వెళ్ళిపోతా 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 అని కాదు, వెళ్ళిపోతా.
వెళ్ళిపోతే వెళ్ళిపో, ఎవరికి ఎక్కువ
నీ ముంగటిన కొత్త ఛానల్ క్రియేట్ చేసుకొని నీతోటే పోటీ పడతా, అర్థమవుతుందా?
చేసుకో.
ఏ అసలు మీరు లవ్వర్స్ శత్రువు లెక్క బిహేవ్ చేస్తున్నారేంటి?
నువ్వు తోపు గీపు అని నేను శత్రుని లవ్వే, కానీ నాకు అనేది ఒకటి ఉంటుంది అక్క నాతోటి. అరే ఎవరికైనా చెప్పుకోవాలన్నా మా ఇద్దరిది ఛానల్ అని చెప్పుకునేట్టు ఉండాలి, అది రావణ్ ఛానల్ నాది కాదన్నట్టు ఉండొద్దు అది.
ఏ అది వాడి ఛానల్ అయితే నీదేగా.
నా బాయ్ ఫ్రెండ్ ఛానల్ అని కూడా చెప్పుకోవచ్చు, నా బాయ్ ఫ్రెండ్ ఛానల్ కూడా అని
ఆ నా బాయ్ ఫ్రెండ్ ఛానల్, నా
బయ
చెప్పుకోవచ్చు.
ఆయన ఛానల్.
బయట ఏమనుకుంటారు, ఆహా మీ బాయ్ ఫ్రెండ్ ఛానల్ చేసుకుంటావా, నీకు ఓన్ ఛానల్ కూడా లేదా అంటారు.
మరి ఇన్ని రోజులు నేను సుల్లి చిక్కినా ఏమన్నా నేను నోట్లో పెట్టుకొని?
ఏ
మళ్ళీ ఇన్ని రోజులు ఏం చేసినా? నాకు ఛానల్ ఉందా? చేయలేనా? నాదనుకున్నప్పుడు నేను అన్నదైనప్పుడు నాదనుకుని నేను చేయలేనా?
ఇక్కడ ఏ ఛానల్
నాకు తెలుసు
ఓన్లీ నేను నీకే కావాలా?
అయినా అది మన ఛానల్ ఏమోని.
రావణ్, ఇప్పుడు నీకు అవసరం ఉంది నాతో, నాకు నా నీతోటి నాకు వీడియోస్
ఎవరితోటి
ఈ మాటలు
కావాలి.
ఎవరికి అవసరం లేదు మోని, ఎవరు అట్లాంటి మాటలు మాట్లాడొద్దు.
మాట్లాడకు, ఈ మాటలు మాట్లాడకు మోని.
మాట్లాడతా, నేను మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా.
నీతోటి నాకేం అవసరం అని చెప్పు.
మరి నేను రాను వీడియోలకి, నేను రాను, నువ్వు నా పేరు పెట్టి నేను వస్తా.
ఎందుకు రావు? ఎందుకు రావు మోని నువ్వు?
వద్దు. వాళ్ళు ఎవరి పేరు అయితే నీకెందుకు?
నేను రాను, నేను రాను.
నేను పిలిచినప్పుడు వీడియోలోకి రావాలి, వీడియోలు చేసుకోవాలి.
నేను ఎందుకు వస్తాను? నువ్వు నాకు డబ్బులు ఇచ్చేటోడువా? నాకేమైనా జీతం ఇస్తున్నావా నువ్వు రానికి?
ఏ లవ్ లో ఈగో ఏంటి నీది?
నేను ఈగో కాదు ఇది.
నాకు అర్థం కాదు. మరి ఏంటంటారు అది?
నీకేం కావాలి మళ్ళీ?
ఈగోనే అది.
నీకేం కావాలి?
ఛానల్ పేర్లో నా నా పేరు కూడా రావాలి, నా డీపీ కూడా రావాలి.
పెట్టా పెట్టా.
పెట్టకు, నేను రాను. That's all. ఇంత ఈజీగా మాట్లాడిస్తాను నేను ఏదైనా సరే. నువ్వు పెట్టకపోతే నేను అర్జెంట్గా అడుగుతా, నాకు అనేది రాదా ఛానల్? చెప్పు. ఇక్కడ అందరు మాట్లాడుకో, ఏమన్నా చేసుకో.
రజనాతో నేను కూడా మాట్లాడతా.
ఇక పిల్లలు అమ్మాయిలు లేరా అన్నావు కదా, అమ్మాయిని తెచ్చుకొని చేసుకుంటా, తెచ్చుకొని చేసుకో. అంత మొగోడు అయితే నువ్వు.
నోటికి వచ్చిన మాటలు
నీకు ఎవరు పిలుస్తారు పో.
నేను మాట్లాడతా, నా ఇష్టం అది.
మాట్లాడుతున్నాము అని మెల్లగా
నా మొగడు
నీకు నచ్చింది
అడగొచ్చుగా,
చేసుకుంటా, నా నచ్చింది నేను చేసుకుంటా.
చేసుకోపోయే, నీకు నచ్చింది చేసుకో. సరే, నా
మెల్లగా అడగొచ్చుగా.
మరి మైండ్ రాను, నాకు నా పేరు పెట్టు,
ఛానల్లోకి రావా నువ్వు? ఎందుకు రావు నువ్వు? ఇక్కడ ఎవరి కోసం వచ్చినావు నువ్వు?
నీకోసం వచ్చిన.
మళ్ళీ నా కోసం వచ్చినప్పుడు నా ఛానల్లో అన్నప్పుడు ఏంది?
సరే సరే, నాకు నువ్వు ఛానల్ పెడుతున్నావు అని కూడా నాకు వచ్చి చెప్పలేవు.
ఎన్ని రోజులు ఏమన్నా, ఎన్ని రోజులు ఏమన్నావు? నేను కావాలన్నావు.
విను,
ఈ రోజు నా స్థానం కావాలా నీకు? మళ్ళా నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు?
స్థానం అంటలే నేను, స్థానం అంటలే.
ఎన్ని రోజులు నేను కావాలి, ఈరోజు నా ఛానల్ కావాలి నీకు.
ఆ ఛానల్ అని ఎప్పుడు అనుకోను,
ఛానల్ లవ్ చేస్తున్నావు, నన్ను లవ్ చేస్తున్నావు నువ్వు. ఛానల్ పెట్టి ఒక రోజు కూడా కాలేదే, నన్ను ప్రశాంతంగా కూడా ఉండాలంటలేవు నువ్వు.
నాకు తెలుసు. ఉండకు, నువ్వు ప్రశాంతంగా
ఏ నువ్వు కూడా అలాగే ఉన్నావు. ఒక పేరంట కదరా, పెట్టురా ఏమవుతుంది?
అట్లా ఎట్లా పెడతా? కానీ నేను ఫస్ట్ చెప్పింటే నాకు ఏదో ఒకటి నేను ఆలోచించి పెడుతున్నా.
ఫస్ట్ పెట్టి చెప్పినా కూడా వీనికి ఛానల్ పెట్టి పెట్టకపోయినా అన్న వాళ్ళు ఒకసారి ఛానల్ పెట్టించారు అనుకో, ఇట్లా పేరు పెట్టుకుందాం, ఇట్లా డీపీ పెట్టించుకుందాం అని అన్న.
చెప్పలేవు. ఎవరిదైతే ఏమవుతుంది ఇప్పుడు? నేను ఎవరిదైతే ఏమవుతుంది?
నేను అన్న నేను చెయ్యా, నేను చెయ్యా చెయ్య, నా ఇష్టం అది.
ఎవరిదైతే ఏమవుతుంది? ఎందుకు చేయవు? ఎవరితో చేస్తావు మళ్ళా?
నే నేను సింగిల్ వేసుకుంటా, నా ఇష్టం అది. నేను ఛానల్ పెట్టుకుంటా, నాకు ఛానల్ అనేది రాదా?
నీకు ఏం కావాలి మళ్ళీ? నాకు అర్థమవుతలేదు.
నాకు ఛానల్ కావాలి, నాతో నీ పేరు కూడా స- సమానం ఉండాలి ఇద్దరిది. నువ్వేం పెట్టుకున్నావు నాది కూడా అదే పెట్టుకోవాలా.
ఆ, ఇంత ఈగో ఉన్నావేంటే నీకు?
నువ్వు నా నువ్వు నా గర్ల్ ఫ్రెండే.
నేను అర్థమైంది,
దేంట్లో హెల్ప్ చేస్తావు చెప్పు నాకు. నీకు దీంట్లో కూడా హెల్ప్ చేస్తావు నువ్వు. దేంట్లో హెల్ప్ చేస్తావు?
హెల్ప్ చేసా చేయను కదా. నాకు నాకు తెలుసు ఇట్లా మాట్లాడతావని, అందరి ముంగట నాకు బ్యాడ్ చేస్తావని కూడా నాకు తెలుసు.
ఇంత ఈగో ఏంది నీకు?
కానీ నేను మా బ్యాడ్ అవ్వ అవ్వ- చేసుకొని నీకు మాట్లాడతలేను.
మాట్లాడే మాట మంచిగా ఉంటే ఎవడు ఎవడే బ్యాడ్ కాడు. పది మంది ఉన్నా కూడా బ్యాడ్ కాడు, వంద మంది ఉన్నా కూడా బ్యాడ్ కాడు. నీకు ఆడ తప్పు లేనప్పుడు ఎవడు బ్యాడ్ కాడు మని.
నా తప్పు కాదు ఇది.
మళ్ళీ నా ఛానల్ ఎందుకు చేయవు చెప్పు నువ్వు? ఎందుకు చేయవు?
చెయ్య, నా ఇష్టం, నా ఇష్టం, నేను చేసుకుంటా.
నా ఇష్టం నా ఇష్టం. నా కోసం వచ్చినప్పుడు, నా పిల్ల అయినప్పుడు నా ఛానల్ చేయక ఎవరి ఛానల్ చేస్తావు నువ్వు?
సరే, ఎంతో మంది ఉన్నారు వాళ్ళిద్దరు.
అది నాది నీది కాదు, మనది ఛానల్ అది.
నా వీడియోలోనే ఉంటావు మని. నా వీడియోలో కనిపించాలి నేను పిలిచినప్పుడు.
నేను ఉండా, నా ఇష్టం అది, నేను ఉండా. డీపీ పెట్టు, డీపీ పెట్టు.
ఎందుకు రావే? ఎందుకు రావు?
నేను ఎందుకు వస్తా?
నన్ను వదిలేసినా అని చెప్పు. మళ్ళీ నన్ను వదిలేసినా అని చెప్పు.
నేను వదిలేసినా నీకు చెప్పినానా?
ఇది ఇడికెళ్ళి వెళ్ళిపోవాలి, ఇడికెళ్ళి వెళ్ళిపోవాలి, ఇడికెళ్ళి వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి.
నువ్వు వదిలేసినప్పుడు లేవా? ఏంది ఎందుకు వెళ్ళిపోతా?
ఎందుకు వెళ్ళిపోవాలి?
నేను ఎందుకు వెళ్ళిపోతా?
ఎవరి కోసం వచ్చినావు నువ్వు?
డీపీ పెట్టు.
నేను పెట్టాము అని పెట్టాము అని ఎందుకు కూడా పడుతున్నావు?
ఎందుకు పెట్టవు?
నేను ఎవరు ఛానల్ పెడితే వీడియో అన్న దేనికోసం పెట్టిండు?
ఎందుకు అమ్మాయిలు పడాలనా?
అమ్మాయిలు పడాలని పెట్టిండు.
అన్న అన్న గురించి నేను అంటలేను, నాకు అర్థం.
ఏం మాట్లాడాలి నీకు అర్థమవుతుందా? నీ మైండ్లో ఒకటి పెట్టుకుని ఒకటి మాట్లాడకు.
నేను మైండ్లో పెట్టుకునేదే చెప్తున్నా, నాకు పెడతావా పెట్టవా అదొకటి చెప్పు, క్లారిటీ ఇవ్వు.
ఏ ఏం పెట్టాలి నీకు?
నాకు ఫోటో పెట్టాలి, లేకపోతే నాకు నేమ్ పెట్టు, రెండింటిలో ఏదో ఒకటి పెట్టు.
నాదే నేమ్ ఉంటుంది, నాదే ఫోటో ఉంటుంది, వచ్చి నువ్వు చేయాలి.
నేను ఎందుకు చేస్తాను అది పెడితే?
నా పిల్ల అయినప్పుడు చేయాలి కదా నువ్వు.
నేను పిల్ల అని చెప్పట్లేను కదా, చెయ్యి.
పిల్ల కాదా?
ఆ?
పిల్ల కాదా?
అవును అయితా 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 నేను ఎందుకు అవా?
కాదా అని అడుగుతున్నా, కాదా అని అడుగుతున్నా. మళ్ళీ పిల్ల ఎందుకు చెప్తున్నావు అంటున్నావు?
నాకు ఫస్ట్ పేరు పెట్టు, నాది పెట్టు, డీపీ పెట్టు, నాకు రెండు కావాలి.
నీకు ఛానల్ కావాలా, నేను కావాలా? దాంతో నన్ను పోలుస్తున్నావు. ఒక టైంలో అందరూ వద్దన్నా సరే నేను ఉన్నా.
నేనేం
ఏ వర్షం వస్తుంది, ఎందుకు ఇలా గొడవ పడుతున్నారు?
ఈరోజు దానికోసం నాతో గొడవాడుతున్నావు.
చెప్పక్క, పెట్టిస్తేనే నేను ఉంటా, లేకపోతే ఉండా. ఏదో ఒకటి క్లారిటీ ఇమ్మను నాకు.
ఏముండా ఏముండా ఎవరు బెదిరిస్తున్నావు నువ్వు?
మెల్లగా అడుగు మోని, నువ్వు ఇలా రుబాబ్ చేస్తే వాడు
ఎవరు
ఎవరు
అలాగే
బెదిరిస్తున్నావు
బెదిరిస్తలేరు.
మాట్లాడతాడు.
మళ్ళా?
నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు నేను అట్లనే మాట్లాడుతున్నా, అర్థమవుతుందా?
మోని అంత పిచ్చిపుకోని కాదు, నాకు ఎట్లా చేసుకోవాలి, నాకు ఏం చేసుకోవాలో తెలుసు.
మంచి మర్యాద మాట్లాడు, అర్థమవుతుందా?
నువ్వు ఉంటేనే ఛానల్ నడుస్తుంది నువ్వు అనుకుంటున్నావు, నువ్వు లేకపోయినా ఎట్లా నడిపేవాళ్ళు నాకు తెలుసు.
నువ్వు మంచి నాకు కావాలి డీపీ ఫస్ట్, మెయిన్ డీపీ కావాలి. డీపీ తర్వాత అర్జున్తో మాట్లాడుకుంటా, మాట్లాడుకుంటా అన్నతోటే మాట్లాడుకో.
పెట్టా డీపీ పెట్టా, ఏం పెట్టా, ఏం చేసుకుంటావు చేసుకో, మాట్లాడుకో. మళ్ళీ అన్నతో మాట్లాడుకున్నా, నా దగ్గర ఎందుకు వచ్చినావు?
నీ దగ్గర నేను ఏం రాలే, ఒక క్లారిటీ ఇద్దాం, ఒక మాట్లాడదామని మాట్లాడినా.
క్లారిటీ ఇస్తావు, నువ్వు ఇస్తావు. నేను ఛానల్ తెగిపోతావా?
ఏంది ఛానల్ నీదేం తెగిపోతే నేను ఓన్గా పెట్టుకుంటా, ఓన్గా పెట్టుకుంటా, ఓన్గా పెట్టుకుంటా.
నేను ఛానల్ తెగిపోతావా? మళ్ళీ ఏమంటున్నావు? మళ్ళీ పేరు కావాలి ఓన్గా. నీకేం కావాలి మోని, ఏం కావాలి?
నాకు ఛానల్లో నా పేరు కావాలి, నా సగం కావాలి.
సగమా? నువ్వు బా నువ్వు ఇద్దరు ఒకటే కదనే, సగం ఏంటి దాంట్లో?
నేను ఫస్ట్ ఛానల్ పెట్టిన తర్వాత ఎవరి దగ్గరికి వచ్చినా నేను? ఎవరికి చెప్పినా నేను?
నాకు చెప్పలేను, అందరికి చెప్పినాక నాకు వచ్చి చెప్పు.
ఏ లేదు,
ఎవరికి చెప్పినా నేను?
అందరికీ చెప్పి, అందరికీ చెప్పిండక్క,
అంత సినిమా లేదు, అర్థమవుతుందా? నీ చెప్పిన తర్వాతనే నాకు వచ్చి చెప్పిండు.
తెలియదు, ఎవరు తెలియదు.
ఎవరికేం తెలియదు, అందరికి
నీకు బర్గర్ కింగ్ కూడా తీసుకుపోయినా, బర్గర్ తినిపించిన అప్పుడు మంచిగానే ఉన్నావు కదా నువ్వు. మళ్ళీ ఏమైంది ఇప్పుడు?
బాగానే ఉండే. సగం నువ్వు మనసులో ఎట్లనో ఉండి బయట మళ్ళీ బాధపడతావని,
మళ్ళీ అది అది బయట ఎవరైనా మళ్ళీ ఈ రావణ్ గారి దగ్గర చేస్తున్నావా నువ్వు, వాని ఛానల్ చేస్తున్నావా అట్లా అంటారు.
అవును అట్లనే అనుకుంటారని నేను అడుగుతున్నా పేరు.
నీకు ఓన్ ఛానల్ కావాలి, నీకు ఓన్ పేరు కావాలి.
ఓన్ పేరు నీ ఛానల్లో నా పేరు పెట్టు, నా డీపీ పెట్టు, నేను హండ్రెడ్ పర్సెంట్ చేస్తా.
ఒకవేళ నేను పెట్టకుంటే ఏం చేస్తావు?
చెయ్యా,
మరి
ఏం పేరు
వేరే వేరే డీపీ ఇచ్చి వేరే ఇన్స్టా వచ్చి వేరే యూట్యూబ్ పెట్టుకుంటా.
ఏ ఛానల్ చేస్తావు?
అంటే నీకు అదే కావాలి. మరి నాకు అర్థమైంది మాట.
అవును అదే కావాలి అని వంద సార్లు అడుగుతున్నా, ఇప్పటి కాదు స్టార్టింగ్ నుంచి అడుగుతున్నా.
అలా ఉన్నప్పుడు నువ్వు ఫేమ్ కోసం లవ్ చేసినట్టు మాటలు వస్తుంది
నేను ఫేమ్ కోసం లవ్ చేస్తలేనక్క, ఫేమ్ కోసం కూడా లవ్ చేయలేను.
తెలుసు, కానీ
వాడే
నువ్వు మాట
ఆ మాటలు అలాగే వస్తాయి.
నీకు నా పాస్ట్ తెలియకపోతే మాట్లాడక, వాడే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసి నన్ను ఈడి దాకా పిలుచుకొని వచ్చి మా మమ్మీ వాళ్ళ మా డాడీ వాళ్ళతో మాట్లాడుతున్నా నేను.
నేను పిలిచిన అందుకే నా నాకు కావాలంటున్నావా నా ఛానల్?
ఏది
నేను పిలిచినప్పుడు నాతో ఉండాలి కదా, మళ్ళీ ఛానల్ ఏంది?
వాడు పిలిచినప్పుడు ఇంత ఉండాలిగా.
పిలిచినాక ఎన్ని ఘోరాలు చూసినావు, ఎన్ని నేరాలు చూసినావు కదా, అన్నీ చేసుకుంటా కొట్టినావు తిట్టినావు.
ఏం చూసినావు?
ఇంకా అర్జున వాళ్ళకి ఏం చెప్పినావు, నాకు మోని వద్దు మోనిని వదిలేసి వస్తానన్నావు కదా.
మళ్ళీ దేనికి వదిలేసి వస్తా అని చెప్పినా నేను? పోయినావుగా టీంలోకి వెళ్ళినావు, మళ్ళీ మధ్యలో నువ్వేం చేసినావు నీకు తెలియదా?
నువ్వు వచ్చినావుగా, నేనేం చేసినా ఏం చేసినా
ఈడ ఏం చేసినావు నీకు తెలియదా? ఎన్ని పెంటలు చేసినావు, ఏం చేసినావు, ఏం గుర్తులేదా?
అయితే ఏం గుర్తులేదు నాకు.
మళ్ళీ ఆ పిఎస్లో ఆ రోజు నన్ను పోలీసు వాళ్ళు ఎందుకు కొట్టినారు? వాళ్ళు నీకోసమే కొట్టినారు కదా.
కొట్టించుకోవడం నీ తప్పు, నేను కొట్టమని చెప్పలేను
ఏ రుబాబ్గా మాట్లాడుతున్నావు నువ్వు, అర్థమవుతుందా?
నేనేం రూపంగా మాట్లాడతా?
వాడు పెట్టిన ఎఫర్ట్స్ కి వాల్యూ ఇవ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్, అర్థమవుతుందా? ఏదైనా సరే
వాడి
నీ మాటలు నాకు అర్థమవుతుంది,
ప్రేమగా మాట్లాడాలి,
మాటలు ఇగో చెప్పనాక, వాడు నేను చెప్పిన ఆయనే నా నేను చెప్పినట్టు వింటున్నా, నేను చెప్పినట్టుగా వాడు వినాలా? వినకపోయినప్పుడు నాకు అసలు లవర్ అన్నట్టు ఏం వాల్యూ?
అది ప్రేమగా మాట్లాడాలి.
నీకు అర్థమైంది నాకు.
నువ్వు రుబాబ్గా అడిగితే
నీకు ఛానల్ కావాలంతే, నాతోటి ఏమొద్దు నీకు, సగం వద్దు నీకు, మొత్తం ఛానల్ మొత్తం ఇచ్చేసుకో.
ఛానల్ కాదు, సగం కావాలి, పేరు కావాలి. వద్దు వద్దు వద్దు, నేను తీసుకుంటా.
ఛానల్ మొత్తం అయితే తీసేసుకోమని వద్దు నాకు ఏ ఛానల్ వద్దు.
ఏమొద్దు, నేను తీసి పెట్టుకుంటా, ఓన్గా ఛానల్ పెట్టుకుంటా.
నేను నీకు దండం అమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను, నాకేమొద్దు. నేను ఇన్ని రోజులుగా
నువ్వు ఈడనే ఉండు, నేను ఓన్గా ఛానల్ ఒకటి చెప్పనా,
నువ్వెందుకు వెళ్ళిపోతావురా? నీకు అర్థమవుతుందా?
వెళ్ళిపోతాక నేను ఇన్ని రోజులు కష్టపడింది, నేను ఏం చేసింది ఏం లేదు.
నిమిషం పట్టదు రావణ్, రావణ్ నిమిషం పట్టదు.
ఇప్పుడు
నేను ఇంటికి వెళ్ళిపోయి నేను ఓన్గా ఛానల్ కూడా పెట్టుకోగలుగుతా, అర్థమవుతుందా?
పెట్టుకో,
ఆ, పెట్టుకుంటా.
నువ్వెందుకు వెళ్ళిపోతావు? నువ్వు లేడా, నేనే వెళ్ళిపోతా.
అవును, నాకు అందరూ ఆపేయంగా మాట్లాడతారు, చేస్తారు కాబట్టి నేను ఈడ ఉంటా అని చెప్తున్నాను.
నువ్వు నాతో మంచిగా మాట్లాడితే అందరి నీతో మంచిగా మాట్లాడతారు. నువ్వు నాతో ఇట్లా మాట్లాడుతున్నప్పుడు ఎవరు నీతో మంచిగా మాట్లాడతారు?
మాట్లాడరు, మాట్లాడినప్పుడు నేను వెళ్ళిపోతా, నాకు ఇది ఉండాలని కూడా లేదు.
గుర్తుపెట్టుకో. నా నా నన్ను చూసి రెస్పెక్ట్ ఇస్తారు, నన్ను అది చేస్తారు.
అవును.
నేను ఈ రోజు రోజు నువ్వే నాకు రెస్పెక్ట్ ఇస్తలేవు.
ఉమ్. ఇయ్యా రెస్పెక్ట్ ఏంది ఏమి ఇయ్యా.
ఏ రుబాబ్గా ఎందుకు మాట్లాడుతున్నావు?
నీకు ఛానల్ కావాలి అంతే కదా,
రెస్పెక్ట్ అది
రుబాబుగానే మాట్లాడు.
ఛానల్ కావాలి అంతే కదా.
ఇది అని.
ఛానల్ కాదు, నీ ఛానల్ నా పేరు కావాలి.
నాకు ఏ ఛానల్ వద్దు, నాది నేను వెళ్ళిపోతే, నాది నేను ఉండే నేను ఇంటికి వద్దు.
ఏ ఆగురా, నువ్వు అలాగే మాట్లాడుతున్నావు.
ఆ ఛానల్ పెట్టి ఎన్ని రోజులు అయిపోలేదమ్మా, రెండే రోజులు అయిపోయింది ఛానల్ పెట్టి, రెండే రెండు రోజులు.
ఆమె ఏదో కోపంలో చెప్పిందంటే
దానిలో ఒక్కటే వీడియో పడ్డది. ఛానల్ నువ్వే తీసేసుకో, నీ కాడ నుంచి పెట్టు, సరేనా?
నాకేమొద్దు అయ్యా నీ ఛానల్ ముష్టి పడేసినట్టు నేను నేనే నీకు పడేస్తా ఏమన్నా ఉంటే.
నాకు అర్థమవుతుంది నీ మాటలే.
నేను నువ్వు నాకు పడేయడం కాదు, అర్థమవుతుందా?
మోని నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, నువ్వు అర్థమవుతుందా ఏం మాట్లాడుతున్నావని?
సరే మేడం, మీరు పెద్దోళ్ళు మేడం, ఆ ఛానల్ పెట్టుకో, ఏమైనా చేసుకో, సరేనా?
అన్నదే మాట్లాడుతున్నా. నేను పెద్దదాన్ని ఏం కాదు, అర్థమవుతుందా?
అర్థమైంది. నువ్వు నా పైన ఏం లేదు నీకు, నీకు ఛానల్ పైన ఉంది అంతే.
ఉమ్. అట్లేం లేదు, అట్లా అనుకుంటే మాట్లాడేదాన్ని.
అర్థమైంది. ఒక ఒక మనిషి ఒక ఫేమ్కి ఎంత లొంగిపోతాడో నాకు అర్థమైంది ఇప్పుడు.
ఫేమ్కి ఎవరు లొంగిపోలే, అర్థమవుతుందా? నాకు ఫేమ్ కూడా అవసరం లేదు, అర్థమవుతుందా?
ఈ రోజు నువ్వు లవ్ గివ్వు మొత్తం పక్కన పెట్టి ఎట్లా మాట్లాడుతున్నావు తెలుసా? నువ్వు నాకు ఛానల్ కావాలి, ఛానల్లో పేరు కావాలని మాట్లాడుతున్నావు నువ్వు.
ఛానల్ కావాలని లేదు, ఛానల్లో నాకు పేరు కావాలన్న ఫస్ట్ స్టార్టింగ్లో ఏమన్నాక నేను
నువ్వు అదే అన్నావు
నాకు వద్దే, నాకు
మళ్ళా
మోని.
ఏమొద్దు, నాకు ఏ ఛానల్ వద్దు, ఏమొద్దు. నువ్వు పెట్టేసుకో, నీకు ఛానల్ పెట్టుకో, నువ్వు చేసుకో సార్.
ఆ, నాకేమొద్దు ఛానల్, ఓన్గా పెట్టుకుంటా నేను.
ఏ ఆగురా రావణ్, మాట్లాడదాం, నువ్వు కూడా అలాగే ఉన్నావు. కాదే కొంచెం ప్రేమగా మాట్లాడొచ్చు కదనే.
ఏమో మాట్లాడాలంటే వాడు మంచిగా నేను మాట్లాడతా అక్క.
నువ్వు రుబాబ్గా మాట్లాడినందుకైనా సరే వాడు అంత కోపంలో ఉన్నాడుగా.
వాడు వెళ్ళిపోయేసరికి ఓ అందరూ అనుకుంటారు కానీ ఇక్కడ ఏం కాని పని అక్క, అది వాడు పెడతాడు ఎట్లనే పెట్టి నాక నేను ఛానల్లోకి వస్తా.
సో.